nellore జిల్లా సూళ్లూరుపేటలో inews 2024 క్యాలెండర్ను ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆవిష్కరించారు. ఉమ్మడి nellore జిల్లా ప్రజలకు, inews ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక 15 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని సమాజంలో తనదైన శైలిగా దూసుకుపోతున్న inews channel యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
సిబ్బందికి, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, inews ద్వారా నిజం జనాన్ని తెలియపరిచి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన మేనిఫెస్టో ఇచ్చిన విధానం, ఆయన ప్రజలకి ఎట్ట అకౌంట్లో పక్షపాతం లేకుండా, పార్టీ లేకుండా, కులం లేకుండా, మతం లేకుండా ఏ విధంగా డబ్బులు చెప్పిన టయానికి చెప్పినట్టు అకౌంట్లో పడుతున్నాయో మీరందరూ కూడా, పత్రికల వారందరూ కూడా నిష్పక్షపాతంగా చూపించాలి. కొన్ని పత్రికలు పని కట్టుకుని అంత కార్యక్రమాన్ని కూడా చెడు ప్రభావంతో చూపిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. జరిగేదాన్ని జరిగినట్టు చూపిస్తే మీ నిజాయితీ మీరు నిరూపించుకున్నటువంటి పత్రికల వారు ఏం చేస్తున్నారో అదే చెప్పండి. పని చేసుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించమనండి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నాడు. కాబట్టి నూతన సంవత్సరంలో 2024లో ఈ 5 సంవత్సరాల పరిపాలనకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలందరూ నిండు మనసుతో ఆశీర్వదించి ఆయన నిలబెట్టిన అభ్యర్థులను 175-25 ఖచ్చితంగా గెలిపిస్తారని, ఆ ప్రజలందరూ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని మీ inews ద్వారా ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
inews channel యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకి, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ, ysrcpparty నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరూ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో, అష్టదోషాలతో ఉండాలని ప్రతి ఒక్కరూ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నిండు మనసుతో ఆశీర్వదించి ఆసరాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.